నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, జీవితంలో మార్పు రావాలి, అది మంచి మార్పు ఖచ్చితంగా ఎవరైనా దానికోసమే కోరుకుంటారు. మార్పు రావాలి, ఎలా ఉన్న జీవితం అలానే ఉంది కానీ ఎలాంటి మార్పు లేదు మాకు అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏం చేసినా జరగట్లేదు, మార్పు అనేది రావట్లేదు అనే వాళ్ళ కోసం ఏదైనా ఏంజల్ సపోర్ట్తో ఏదైనా చెప్తారా?
తప్పకుండా చెప్తాను. అయితే ఆశావాద దృక్పథం అనేది ఉండాలి.
కరెక్ట్.
ఇప్పుడు ఏంటో తెలుగులో చెప్పండి అంటారేమో.
హోప్
<laughs> అంటే రేపటి రోజు చాలా బాగుంటుంది, ఇవాళ ఇలా ఉంది ఓకే, రేపటి రోజు ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది, మనం పైకి వస్తాము అనే ఆశ ఎప్పుడు కూడా ఉండాలి. చాలామంది మన చుట్టూ ఉన్న వాళ్ళు నువ్వు దేనికి పనికి రావనో, లేకపోతే డబ్బులు అలా ఎలా నాశనం చేసావు, కావాలని ఎవరు నాశనం చేసుకోరు. ఇక మరీ మనం చెప్పలేం, కానీ ఒక 3000 కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టరా అంటే ఎలా ఖర్చు పెట్టాలో కూడా అర్థం కాదు అని మనం మూవీలో చూసామా లేదా?
చూసాం.
కాబట్టి అలా ఖర్చు అవ్వాలి అని రాసి పెట్టుంటేనే ఖర్చు అవుతుంది ఎంత డబ్బైనా కూడా. సరే, కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసాం, ఏం మిస్టేక్స్ చేసాము అనేది అనలైజ్ చేసుకోవడము, అలాంటి మిస్టేక్స్ ఎప్పుడు కూడా చెయ్యము అని చెప్పి ఖచ్చితంగా నిర్ధారించుకోవడము, డబ్బుని చాలా జాగ్రత్తగా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఎవరైనా కూడా మ్యాక్సిమం డబ్బు వల్లనే ఇబ్బంది పడుతున్నారు. నేను చాలా సందర్భాల్లో అయ్యో మీకు ఆ ప్రాబ్లం ఉంది కదా అంటే దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం, నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా చూడండి ముందు అంటున్నారు. అంటే ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది మనిషిని ఎట్లా తినేస్తుంది అంటే అసలు కుంగదీసేస్తుంది అసలు మామూలుగా.
కృంగదీస్తోంది దాన్ని, మామూలుగా కాదు.
కాబట్టి మీరు తప్పకుండా యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది. అలా ఎక్కడా లేదండి మాకు అసలు ఏ హోప్ లేదు, మేమేం బిజినెస్ పెట్టాలో మాకు అర్థం కావట్లేదు, జాబ్ చేస్తే అర్థం బాగుంటుందా తెలియడం లేదు అనుకున్నప్పుడు ఏంజల్ నెంబర్స్ని తప్పకుండా మీరు ఆశ్రయం అడగండి. ఏంజల్ నెంబర్స్ మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాయి. అయితే నిజంగా ఈ angel number gateway of hope అని చెప్పచ్చు అనమాట.
బ్యూటిఫుల్.
అంటే మనకు ఆ ఆశ అనే దానికి ఒక గేట్ వే ఉంది అంటే మనం ఆ గేట్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తున్నాం.
ఓపెన్ చేయొచ్చు.
అక్కడే ఎక్కడో అక్కడ ఏదో ఒక రకంగా ఆ జోన్లో మనకి అంటే జీవనం సాగించడానికి కానీ, ఏదో ఇవాళ అప్పు చేసుకొని తినేస్తున్నాం అట్లా కాదు కదండి, రేపు పొద్దున మాకు ఒక ఉండాలి అనేది అందరికీ ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా మనకి నెమ్మది నెమ్మదిగా వస్తాయి అన్నమాట.
కరెక్ట్.
ఇవాళ నేను ఒకళ్ళకి అస్సలు ఒంట్లో బాగాలేదు, ఒక్కళ్ళకి బుక్ చేస్తున్నారు, అసలు ఒంట్లో బాగాలేదు చాలా ఇబ్బందిగా ఉందమ్మా అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా కరెక్షన్ చేసి ఇవ్వడం జరిగింది.
అతను నాకు మెసేజ్ పెట్టారు, అమ్మ ఇప్పుడు ఆరోగ్యం నాకు ఓకే, అంటే బ్లడ్ క్లాట్ అయింది అతనికి బ్రెయిన్లో యాక్సిడెంట్ అయ్యి, ఆరోగ్యం నాకు చాలా బాగుంది, ఇప్పుడు డబ్బు కావాలి ముందు, మెయిన్ ఇంపార్టెంట్, ఇప్పుడు ఆర్థికంగా నేను ముందుకెళ్ళాలి అని అంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం ముందుకొచ్చింది అంటే భగవంతుడు మీకు హెల్ప్ చేస్తున్నట్టే, బాగుపడింది అంటే. డబ్బుకు కూడా అలానే హెల్ప్ చేస్తారు తప్పకుండా. ఎలా కష్టపడాలి అనేది ప్లాన్ చేసుకోండి మీరు అని చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా ఏంజల్ నెంబర్స్ మనకి హెల్ప్ చేస్తాయి, స్విచ్ వర్డ్స్ అనేవి మనకి హెల్ప్ చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇందులో ప్రత్యేకంగా ఎవ్వరికి కూడా ఒక్క ఆశ కూడా లేదు మేము బాగుపడతాము అనే వాళ్ళకి ఈ నెంబర్స్ చాలా బాగా పనిచేస్తాయి. అయితే మనకి గేట్వే ఆఫ్ హోప్కి సంబంధించిన ఏంజల్ నెంబర్ వచ్చేసి 222, 222. మీకు అర్థం అవ్వడానికి అని చెప్పి నేను కూడా 222 అనేసాను. యాక్చువల్గా అయితే దాన్ని 222 అని అనాలన్నమాట, అనకూడదు.
222 అనకూడదు.
ఓకే, 222 అనాలి. ఆ 222 అనేది తప్పకుండా లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి, లేదంటే ఒక పేపర్ మీద 222 అని రాసుకుంటూ వెళ్ళండి. లేదు అంత కూడా మాకు టైం లేదు అనుకుంటే చక్కగా కూర్చొని ఆ 222 నెంబర్ని, ఆ 222 అనే నెంబర్ని మీరు విజువలైజ్ చేసుకోండి. ఇప్పుడు నా కళ్ళు మూసుకుంటే అదే నెంబర్ కనిపిస్తుంది. విజువలైజ్ చేసుకొని దాన్ని మెడిటేట్ చేయండి. మీకు ఏ కలర్స్ కనపడుతున్నాయి అనేది గుర్తించండి. ఓకే, ఆ రెడ్ కలర్ కానివ్వు, లేకపోతే పింక్ కలర్ కానివ్వు, సంబంధించిన కలర్స్ నెమ్మదిగా. ఫస్ట్ మనకి హోప్ లేనప్పుడు ఏమవుతుందంటే టోటల్ బ్లాంక్గా ఉంటుందన్నమాట, బ్లాక్ కలర్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనకి మనీ గురించి ఆలోచించి మాకు అందించు, మాకు ఎలా అయినా సరే మాకు ఈ బ్లాకేజ్ అన్ని రిమూవ్ చేసి మాకు కొంచెమన్నా ఆశ ఉంది మాకు అనేటట్టు అంటే కనుక నెమ్మది నెమ్మదిగా రెడ్ పింక్ కలర్లోకి మన విజన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, అది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని చక్కగా మెడిటేట్ చేసుకోండి. అలాగనే 1255, ఎందుకంటే ఈ నెంబర్, ఈ ఏంజల్ నెంబర్ ఏంటి అంటే మన ప్రస్తుత పరిస్థితుల నుంచి ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది అనమాట.
1255.
అంటే ఈ బాధగా ఉన్న రూమ్లో నుంచి తీసుకొని వెళ్ళి చక్కగా ఉన్న సంతోషంగా ఉన్న రూమ్లోకి మనం షిఫ్ట్ చేస్తాం. ఈజీగా అర్థం అవ్వాలంటే అంటే మన లైఫ్లో ఏదైతే బాధ ఉందో, ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏవైతే అసలు మనం సాల్వ్ చేయలేమని చెప్పి కూలబడిపోయాము, దీన్ని ట్రాన్స్ఫార్మ్ చెయ్యి అని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఆ ఏంజల్ నెంబర్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది. 1255
ఎక్కడ అది రాయాలాక లేకపోతే ఎట్లా
222 1255 222 1255 అనుకోండి, చాంట్ చేసుకోండి.
చాంట్ చేయొచ్చా? ఎన్నిసార్లు చేయాలంటారు?
అసలు నెంబర్ మీద దృష్టి పెట్టకండి, ఎన్నిసార్లైనా చేసుకోండి. నెమ్మదిగా మీకు ఫస్ట్ 222 చేసుకోండి, తర్వాత 1255 చేసుకోండి. ముందు ట్రాన్స్ఫర్మేషన్ని, తర్వాత ముందు డబ్బుని రమ్మని చెప్పి అడగండి, తర్వాత ఈ పరిస్థితిని ట్రాన్స్ఫర్మ్ చేయమని చెప్పి అడగండి, అంటే మార్చమని అడగండి. కష్టం ఉన్న బాధగా ఉంది నాకు, చాలా విపరీతమైన బాధగా ఉంది యూనివర్స్, ఈ ఏంజల్ని పంపించు, 1255 ఏంజల్ని పంపించు, నన్ను ట్రాన్స్ఫర్మేషన్కి నాకు అనుగ్రహించని చెప్పి దండం పెట్టుకొని 1255ని ఇన్వైట్ చేయండి. విడివిడిగా కూడా చేసుకోవచ్చు, కలిపి కూడా చేసుకోవచ్చు. మీరు ఎంత ఆర్ద్రతతో పిలుస్తారో అంత తొందరగా పలుకుతాయి ఏంజల్ నెంబర్స్. మీకు మీరు ఎక్కడికన్నా వెళ్ళినా 1255 కనిపించవచ్చు, 222 కనిపించవచ్చు ఎక్కడికన్నా వెళ్తే, మీ టీవీలో కనిపించవచ్చు 222, లేకపోతే మీ మొబైల్లో కనిపించవచ్చు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. 2 గంటల 22 నిమిషాలు
<laughs> అలా మీరు కావాలనుకుని కూడా చూడొచ్చు.
చూడొచ్చా అలాగా?
అలారం పెట్టేసుకోండి, 221కి అలారం పెట్టేసుకొని 222 రాగానే అసలు ఇంకా ఆ టైంలో మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారనుకోండి మామూలుగా ఉండదు.
మేనిఫెస్ట్
మన అదృష్టం బాగుండి 1255 కూడా మన టైంలో వస్తుంది, వస్తుంది.
1255 కూడా వస్తుంది. ఇచ్చారు.
రెస్పెక్ట్ చూపించాలి. కొంచెం చెప్పులు ఇప్పేసేసి, షూస్ ఇప్పేసేసి, సాక్స్ ఉన్నా పర్వాలేదు, ఇప్పేసేసి పక్కకు పెట్టి మీరు కొంచెం ఆ 1 minute meditate చేయండి, తప్పకుండా మీకు పని అవుతుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క. హోప్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి, ఫెయిత్ ఉండాలి. ఖచ్చితంగా జీవితం మారుతుంది అన్న ఫెయిత్ లేకపోతే అది దుర్భరం ఆ జీవితం. ఖచ్చితంగా రేపన్న రోజు బాగుంటుంది అన్న మీరు అన్నట్టుగా ఆశా దృక్పథం ఏదైతే ఉందో దాంతోటే ముందుకు వెళ్ళాలి.
నమ్మకమే పునాది.
డెఫినెట్లీ,
ప్రతి ప్రతి దాంట్లో నమ్మకం అనేది చాలా ఉండాలి.
డెఫినెట్లీ ఆ నమ్మకాన్ని పెంపొందించుకోవడానికి ఏంజల్ నంబర్స్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయి.
<laughs> తప్పకుండా హెల్ప్ చేస్తాయి. అట్లా మనం ముందుకు వెళ్తూ ఉంటే కూడా ఎప్పటికప్పుడు మనకి డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది.
Right
ఇంకా మనకి కొత్త కొత్త నెంబర్స్ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కసారి యూనివర్స్కి కనెక్ట్ అవుతే కనుక బలానా నెంబర్ ఇది, బలానా నెంబర్ ఇది అని చెప్పి ఎక్కడన్నా చదవని కూడా చదువుతారు మీరు.
right
దానికి సంబంధించినవి కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు వస్తూ ఉంటాయి.
right right.
connect అవుతుంది యూనివర్స్. ఒక్కసారి మీరు నెంబర్స్తో కనెక్ట్ అవ్వండి, యూనివర్స్ మీతో కనెక్ట్ అవుతుంది.
బ్యూటిఫుల్ అక్క, thank you అక్క, నమస్తే.
నమస్తే.